Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఇది పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులకు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. అంతేకాకుండా రైతుల ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకునింది. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ చేసేందుకు ప్రత్యేకమైన ప్రకటన అయితే తెలియజేయగా, ఇప్పుడు ప్రతి రైతుకి రైతు రుణమాఫీ జమ కావాలంటే ఏం చేయాలో వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ అవడం అయితే జరుగుతుంది మన ఏపీ గవర్నమెంట్ ప్రత్యేకంగా తెలియజేస్తుంది. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ చేసేందుకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ చేసేందుకు ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా డబ్బులు అనేవి అకౌంట్లో జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా తెలియజేయడం అయితే జరిగింది. ఈకేవైసీ ఈ క్రాప్ అనేది చేయించుకొని ఖచ్చితంగా వారి గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతా జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. ఈ కేవైసీలో ఈ క్రాప్లో నమోదై ఉండి అప్లై చేసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ కాబోతున్నట్లు కూడా ప్రత్యేకమైన సమాచారాలు అయితే అందజేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతు సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని కూడా తిరిగి చెల్లించి ఉండాలని, అట్టి వారికి వెంటనే అమౌంట్ అనేది వారి ఖాతాలో జమ చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.